మ్యామ్, 317 జీవోకు సంబంధించి ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతున్నా కూడా, అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 48 గంటలలోపు రద్దు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అసలు ఎట్లా చూస్తారు దాన్ని?
అందుకేనండి మేము ఈరోజు ఖైరతాబాద్ ప్రెస్ క్లబ్లో మేము మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము. 1.5 ఇయర్ జరిగినా కూడా మాకు 48 గంటల్లో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. మేము ఇంతవరకు ఎదురు చూసాము. కమిటీలని, మంత్రులు ఇచ్చిన వాళ్ళందరూ ఇచ్చిన హామీలను అన్నింటినీ కూడా ఎదురు చూసి ఎదురు చూసి మా ఓపిక నశించిపోయిందండి. ఎందుకంటే మాకు ఇప్పటి వరకు కూడా పాజిటివ్ యాటిట్యూడే ఉంది. కానీ మమ్మల్ని ఇలానే చేస్తాం చేస్తాము అని మమ్మల్ని కాలయాపన చేసి మమ్మల్ని నిరాశకు గురి చేస్తున్నారు. అందుకే మేము ఏప్రిల్ 24వ తారీఖున చెల్లో హైదరాబాద్ అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఆ రోజు మేము ముఖ్యమంత్రి గారిని కలుస్తాము మా పిల్లలతో సహా వచ్చి. మేము ఎందుకంటే మాకు అవుతుందా కాదా అదొక హామీ. ఎందుకంటే మేము ఇలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మేము మా యొక్క లైఫ్లోనే మేము చాలా కోల్పోవాల్సి వస్తున్నది, మా పిల్లలను, మా కుటుంబాలను అన్నింటినీ కూడా. కాబట్టి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని
అంటే మెయిన్గా మీరు ఈ 317 జీవో వల్ల మీరు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఏంటి అసలు?
ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఫ్యామిలీని మేము మిస్ అవుతున్నాము, అటు జర్నీ చేసి అలసిపోతున్నాము. అంటే కొన్ని రోజులు మేము కుటుంబ పరంగా సెటిల్ అయ్యాక మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళడం అంటే కొంచెం మా పిల్లలను మేము తీసుకెళ్ళాలి, వాళ్ళని కూడా. అది మేము మా పిల్లలను చూసుకోవడానికి ఇంట్లో ఎవరు లేరు. కానీ మేము ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నాం, మానసికంగా, శారీరకంగా, అన్ని రకాలుగా.
అంటే మెయిన్గా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పుడైనా అధికారులను కలిసే ప్రయత్నం చేశారా ముఖ్యమంత్రి గారిని ఇట్లా?
ముఖ్యమంత్రి గారిని ప్రజా పరిపాలన అని 3 డేస్ తర్వాత ప్రజా దర్బారు ఆ కార్యక్రమంలో మేము కలిసాము. కలిసిన రోజే అన్నాడు, మీ 317 నాకు గుర్తుంది, నేను హామీ ఇచ్చాను, నెరవేరుస్తాను అన్నాడు. నెరవేరుస్తాను అన్న రకంగా సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ సబ్ కమిటీలో మాకు స్థానికంగా ఏమి న్యాయం జరగలేదు. ఉన్న వాటినే స్పౌజ్ మ్యూచువల్ అని, మెడికల్ అని అవన్నీ మామూలు అన్ని గవర్నమెంట్స్ ఇచ్చేది. ప్రత్యేకంగా మేము నష్టపోయినామని మేము విన్నవించుకున్నప్పుడు నేను న్యాయం చేస్తానని సీఎం సార్ మాటిచ్చారు పిసిసి హోదాలో ఉన్నప్పుడు. సో అది మేము మర్చిపోయారా, లేదంటే మర్చిపోతే మేము 24th April నాడు గుర్తు చేస్తాం.
సో అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మీరు ఎటువంటి పోరాటాలు చేశారు ప్రభుత్వంపై?
ప్రతిసారి చేసాము. అక్టోబర్ 2 రోజు కూడా చేస్తే ఆ రోజు కూడా మన పొన్నం ప్రభాకర్, కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాలుగా హామీలు ఇస్తూనే ఉన్నారు. వెళ్ళినప్పుడల్లా మేము చేసేస్తాం, అయిపోతుంది అయిపోతుంది అని ఆ రోజుకి చెప్తారు. మళ్ళీ యథా పరిస్థితి.
సో రానున్న రోజుల్లో ఈ 317 జీవోకి సంబంధించి దాన్ని రద్దు చేయకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అసలు?
చెప్పాను కదా, మేము నిరాహార దీక్షన do or die అంతే. మేము గవర్నమెంట్తోనే మేము తేల్చుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ సబ్ కమిటీలు, ఈ మంత్రులు వీళ్ళందరూ హామీలు ఇస్తున్నారు, కానీ మేము ముఖ్యమంత్రి గారినే స్వయంగా కలిసి మా పరిష్కారం మార్గం చెప్పండి సార్, మేము భరించలేక మేము చాలా సఫర్ అవుతున్నామని మేము ముఖ్యమంత్రి గారితోనే ఆ 24th తర్వాత 24th నుండి మేము స్టార్ట్ చేస్తాం. మాకు హాలిడేస్ ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్స్ నుండి మేము అందరం కలిసి సార్ వాళ్ళ చలో సీఎం హౌస్ అంతే.
ఓకే మ్యామ్, మీరు చెప్పండి 317 జీవో గురించి.
317 జీవో అనేది మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో తీసుకురావడం అనేది జరిగింది. అప్పటి నుండి కూడా మేము కేసీఆర్ గారి దగ్గర రిక్వెస్ట్ చేసుకున్నాము, ఆయన ఏం పట్టించుకోలేదు. పిసిసి హోదాలో అప్పుడు రేవంత్ అన్న అన్నారు ఏంటంటే మేము ఈ సమస్య అనేది వచ్చిన 48 గంటల్లోనే ఈ సమస్యను తీరుస్తా అన్నారు. మరి సంవత్సరం అయిపోయింది, ఇప్పటికీ మేము ఉపయోగపడుతున్నాము. అయినా ఏ మాత్రం దాని మీద ఎలాంటి హామీ రావడం లేదు. అది అసలు సమస్యకి పరిష్కారం అనే దిశగా అసలు వాళ్ళు ఆలోచన చేస్తున్నట్లు కూడా మాకు లేదు. ఏ మంత్రులు కలిసినా ఈ సమస్యను సాధిస్తాము అన్నట్లే అంటున్నారు తప్ప దీనికి ఎలాంటి పరిష్కారం చూపించడం లేదు. ఏదన్నా పరిష్కారం చూపించండి. మళ్ళీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇంత ఇంత దూరాలు ప్రయాణం, రోజు వందల వందల కిలోమీటర్లు ప్రయాణం చేయలేక, అట్లా మా పిల్లలకి న్యాయం, మా కుటుంబాలకి న్యాయం చేయలేక, స్కూల్కి అంతంత అంటే ఉద్యోగాలకు సరిగా చేరలేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. 1-2 రోజులు కాదండి, 3 సంవత్సరాల నుండి ఇబ్బందులు పడుతున్నాం. మరి 3 సంవత్సరాల నుండి ఉన్న మా సమస్య మీకు అప్పుడు చిన్నగా అనిపించింది, ఇప్పుడు ఎందుకు మరి మీకు అనిపించడం లేదు? సంవత్సరం అయింది, మీ పరిధిలో ఉన్నది, మీ పరిధిలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మరి ఈ సమస్యకి ఏంటి పరిష్కారము? సబ్ కమిటీ వేశారు, సబ్ కమిటీ తర్వాత మరి పరిష్కారం ఏంటి అని అంటే అది కూడా ఏమాత్రం తెలిసట్లేదు. మరి మమ్మల్ని ఎందుకు ఇట్లా అటు ఇటు కాకుండా సందిగ్ధంలో పెడుతున్నారు? సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయింది అంటే సమస్య పరిష్కారం అయింది అనుకుని మేము కాస్త కుదుటపడ్డాము. కానీ ఇప్పుడు మళ్ళీ అది యథావిధిగా మళ్ళీ మొదటికి వచ్చినట్లే అనిపిస్తుంది తప్ప ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం చూపించాలి. లేదు అని అంటే మాకు ఎలాంటి అన్న హామీ అన్న ఇవ్వండి, లేదంటే రేపు ఏప్రిల్ 24 మేము చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము.
సో అంటే మీరు ప్రజా దర్బార్లో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది కదా, సో అప్పుడు మీకు ఏమైనా హామీ ఇచ్చాడా ముఖ్యమంత్రి గారు?
ఇచ్చారండి. మేము గెలిచిందే ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయుల వల్లనే. మీ సమస్యను మేము ఖచ్చితంగా పరిష్కరిస్తాము, అతి త్వరలో పరిష్కరిస్తాము. మన ముఖ్యమంత్రి గారు అన్నారు, మంత్రులందరూ కూడా అన్నదే ఇది. ఏంటంటే 317 సమస్య అనేది మా మెయిన్ పాయింట్, మెయిన్ మేము తీర్చాల్సిన హామీ అది. మేము మీ వల్లనే మేము గెలిచి బయటకు వచ్చాము అని చెప్పినది కూడా మంత్రులే. మరి అలాంటి వాళ్ళే మరి ఈ రోజున
సో అంటే అప్పట్లో మీకు పొన్నం ప్రభాకర్ కూడా మాట మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మీకు మాట ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి.
మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చారు, దామోదర్ రాజనరసింహ గారు ఇచ్చారు. మిగిలిన మేము ఏ ఏ ప్రాంతంలో ఉన్నా కానీ మా స్థానిక మంత్రులందరినీ కలవడం జరిగింది. కలిసినప్పుడల్లా ప్రతి మంత్రి గారు చెప్పింది ఇదే, ఏంటంటే మీ సమస్య మాకు ఉంది, ఆలోచనలో ఉంది. మన ముఖ్యమంత్రి గారు ప్రతిసారి మీటింగ్ ఏది పెట్టినా 317 పరిష్కరిద్దాము అనే ఆలోచనలో ఉన్నారు అని ప్రతి మంత్రులకు తెలుసు అండి మా సమస్య ఏంటి అనేది. అది చాలా చిన్న సమస్యగానే చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు ఆ సమస్యను తీర్చడం లేదనేది మాకు అసలు అర్థం కాని విషయంగా ఉంది. దయచేసి మరి ఆ సమస్యకి ఏదన్నా పరిష్కారం చెప్తామని ఇప్పటి వరకు ఎదురు చూసాము, ఇంకా ఎదురు చూడలేని పరిస్థితిలో ఉన్నాము, అసహాయ స్థితిలో ఉన్నాము ఒక రకంగా చెప్పాలి అంటే. కాబట్టి ఈ సమస్యకి ఏమన్నా పరిష్కారం దొరుకుతుందా? డైరెక్ట్గా మేము సీఎం గారిని అడగాలనుకుంటున్నాం రేపు ఏప్రిల్ 24న.
సో పెద్ద ఎత్తునే ఉండబోతుందా కార్యాచరణ? ఖచ్చితంగా
ఖచ్చితంగా పెద్ద ఎత్తునే ఉంటుంది. దగ్గర దగ్గర ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కలిపి 10,000కు పైగా ఉంటారని మేము ఆశిస్తున్నాము. ఉద్యోగులు కూడా మేము కోరుకునేది అదే, 317 బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో రావాలి. ఈసారి మనం డైరెక్ట్గా మంత్రులు అని కాకుండా ముఖ్యమంత్రి గారినే కలిసి వీలైనంత వరకు ఆయనతోనే ఏదో ఒకటి చేస్తారా చేయరా, మమ్మల్ని ఇట్లా కన్ఫ్యూజన్లో పెట్టొద్దు, ఏదో ఒకటి తెలుసండి. మేము అక్కడ మేము పనిచేస్తున్న ప్రాంతానికి మేము యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం, మా ప్రాంతాన్ని మా స్థానికతను మేము పోగొట్టుకోలేకపోతున్నాం, కొత్త దాన్ని మేము స్వీకరించలేకపోతున్నాము. మరి ఏదో ఒక సమస్య మాకు ఇస్తారా లేదా ఏదో ఒకటి తెలిస్తే దాన్ని బట్టి మా నిర్ణయం నెక్స్ట్ మా నిర్ణయం మేము తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాము.
Okay, thank you.
Thank you.